హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మా ప్రభు దాస్ గారు మా షాప్కి వచ్చినారు. ప్రభు వ్లాగ్స్ ఫాలోవర్స్కి ఈయన చికెన్ తింటున్నాడు ఫ్రెండ్స్. ఎనీ టైం బార్బార్ షాప్కి వచ్చి చికెనే తింటాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా చూస్తున్నాడు చూడండి చూడండి. ఈయనకి ఫాలోవర్స్ ఇంకా కావాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈయనని,
అరే నాకు చికెన్ కూడా తిననీయరా అయ్యా.
గంట కొట్టండి,
గంట కొట్టండి పక్కన. అగో ఎట్లా తింటుండు చూడండి, రోజు తింటాడండి.
గంట మర్చిపోద్దు.
ఓకే ఫ్రెండ్స్, మా షాప్ గురించి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
Bye friends, bye friends,
ఇక్కడ టీవీ చూసుకుంటా చికెన్ తింటాడు ఫ్రెండ్స్ మా Prabhu vlogs brother. Hi friends,
bye friends.
బాగుంది.
బాగుంది అంటున్నాడు, తింటున్నాడు ఫ్రెండ్స్. అప్పుడప్పుడు లైకులు కొట్టండి friends. Oh my god, oh my god, masala ఎక్కింది ఫ్రెండ్స్. Bye friends.